మిత్రమా, ఆ సాక్స్ గేమ్ ఏంది, అది ఏంది నాకు ఏం అర్థం కాదు.
అద్భుతమైన ఆట అది. అది నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ఏమంటారు, అద్భుతం అది.
అంటే అంత బాగా నచ్చిందా?
ఒలింపిక్స్ కు పంపించుంటే బాగుంటది, ఎందుకంటే ఒలింపిక్స్ కు నామినేషన్ ఇప్పుడు వీళ్ళు ఎత్తున్నారు కదా, అట్లా ఈ గేమ్ కూడా ఆడిపియాలని నేను అనుకుంటున్నా.
అంటే ఇది కూడా ఒలింపిక్స్ లో పెట్టే అంత గేమా?
అద్భుతం పెట్టే అద్భుతమైన గేమ్. ఎందుకంటే ఒక సాక్స్ ఇప్పు ప్రైజ్ కొట్టు, లేకపోతే ఏదైనా పెట్టుకోవచ్చు.
ఏం పేరు పెట్టాలి?
కానీ అద్భుతమైన ఆట ఇదైతే నిజంగా ఎంత గొప్ప ఆట. ఈ నాలెడ్జ్ ఎవడిచ్చిండో కంటెంట్ రైటర్ కానీ ఆ గేమ్ ఇచ్చేటోళ్ళు ఉంటారు వీళ్ళకి ఇన్ఛార్జీలు. వాడికి టేక్ ఏ బో చెప్పాలి. వాడు ఎప్పుడో ఒక సాక్స్ మిస్ అయినట్టున్నది, వాడు ఏదో పెళ్లికి పోయినట్టున్నాడు, రెండు సాక్సులు పోతే వాళ్ళకి ఒక సాక్స్ మిస్ అయినట్టున్నది. దాన్ని ఆధారం చేసుకుని ఇదేదో కాన్సెప్ట్ బాగుంటుంది అని పెట్టిండు. ఏ మాట బ్రదర్ అది? సాక్స్ ఆటనా?
మరి దాంట్లో
సాక్స్ మీద వాడు మనకు సాక్స్ పైన వాడు కాలేసి తొక్కుతాడు. వాడు నిఖిల్ గాడు అని యాక్టింగ్ చేస్తాడు కదా కాలు ఇరిగినట్టుగా. అమ్మ ఈ పర్ఫార్మెన్స్ కాలు తొక్కిందంట. మరి తొక్కినోడికి కాలా అది సాక్షా కూడా తెలియనట్టుగా తొక్కేసిండా? సరే ఇప్పుడు సాక్స్ ఏంది వీళ్ళది, సాక్స్ పైన కాలేసి తొక్కుతారు, ఇళ్ళకించి వీడు తీస్తే అవుట్, వీడు మాత్రం అట్టనే పట్టుకొని కూర్చుంటాడు.
అవుట్.
విష్ణుప్రియది సేమ్ ఇదే వచ్చింది,
ఆమెను గుద్దిర్రు అని చెప్పేసి, ఏంది నూకిర్రు అని చెప్పేసి
గుద్దిళ్ళు అని చెప్పి నూకిండ్రని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆర్టిస్టులు అందరు ఆర్టిస్టులు అయ్యేసరికి కూడా పర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో వస్తుంది.
పీక్ లెవెల్ ఉంది.
ఎందుకనంటే ఇప్పుడు జనరల్ గా ఆర్టిస్ట్ ఉండే క్వాలిటీ ఏంటంటే జస్ట్ it అనడానికి అని వాడు పడతాడు, ఇంత తగిలితే ఇంత చేస్తాడు వాడు.
అబ్బో, He pushed, he pushed.
ఇప్పుడు నేను చేశాను, నేను చేశాను, నో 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 ఏ ఇదే ముచ్చట. కానీ ఎక్కడికి పోయినా కూడా ఒక్కటి మాత్రం వీళ్ళ సంకల్ప సిద్ధికి మనము హ్యాట్సాప్ చెప్తామా ఏం చెప్తాం వాళ్ళకి అనేది మనకు అవసరం లేదు. లేకపోతే తలా ఇంత చందాలు వేసుకొని రవీంద్ర భారతిలో ఒక పెద్ద బహిరంగంగా మనం సన్మాన సభ పెట్టినా బాగుంటది. హగ్గులు మాత్రం మర్చిపోతలేరు.
తగ్గిపోతుంది.
ఆ దేవుడు పృథ్వీ సందు దొరికితే కథం వచ్చి పట్టుకుంటున్నాడే.
నాగమణికంఠ
మణికంఠగాడైతే వాడు, నేను చెప్తున్నా కదా, మనం బస్ స్టాండ్లలో పోతుంటాం, రైల్వే స్టేషన్లో పోతుంటాం, ఊరందరిది ఒకదారి అయితే ఉల్చికట్టది ఒకదారి అన్నట్టు ఒకటి ఉంటది. జనాలందరూ ఎవరి ఊర్లకు వాడు పోయే కాన్సెప్ట్ లో ఉంటే దొంగడు మాత్రం ఎవరిని బ్యాగ్ కొట్టేద్దామా, ఎవరి పర్సన్ నొక్కుదామా, ఎవరి వీడు మాత్రము ఎవడెన్ని టాస్క్లలో ఉన్నా వాడి మైండ్ లో ఒక్కటే ఉన్నది, దీన్ని తొక్కాలి, దీన్ని కావలించుకోవాలి, దాన్ని హగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైపోయింది.
అంటే ఓదార్పు యాత్రల్లాగా ఏం లేకపోయినా కూడా.
అసలు సోనియా కాదు, సోనియా ఎందుకు అంతగనము వీరోచితంగా కాకులించుకుంటే ఆత్మానంగా ఇట్లా వెళ్ళిపోతుంది? అట్లా వెళ్ళిపోతారా? ఫ్యామిలీ ఉంటది, బ్యాక్గ్రౌండ్ ఉంటది, నీకు కూడా కొంత ఉంటది కదా ఇబ్బందులు.
అవును.
అట్లా పోవద్దు కదా. ఎవరిని పడితే వాడిని. మా ఆఫీసులో కూడా పాత ఆఫీసులో పనిచేసేటప్పుడు ఒక ఆమె ఉండే, దాల్ దాల్ అంటుండే, ఊ అంటే వచ్చి కావలించుకుంటుండే, ఊ అంటే అగ్గిస్తుంది ఇటు వచ్చి. నేను అప్పుడు ఇప్పుడు ఈ చూస్తున్నా నాకు అది కనెక్ట్ అవుతుంది. విషయం ఏం చెప్పాలనుకున్నా అంటే ఆ స్పర్శ మనకు తెలుసు కాబట్టి మనం దీని గురించి ఇంత డిస్కషన్ చేస్తున్నాం.
అది
ఎందుకు అట్లా చేసుకోవాలి, అసలు కాకులించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇక అలా అది ఓదార్పు లాగా అదొక నార్మల్ ఫ్రెండ్లీ హగ్ అయినా.
ఓదార్పు మణికంఠ గారు మాత్రం అక్కడి నుంచే ఆరాధన సినిమాలో చిరంజీవి లెక్క అక్కడి నుంచి చేతులు ఎత్తుకోవస్తాడు. వీడిని ఎవడో రారా బాబు రారా బాబు అన్నట్టు.
ఏంది ఇది అసలు?
అవును. ఇంకోటి ఈ సాక్స్ గేమ్ కి వచ్చేసరికి ఫైనల్ గా ఏమంటావు అసలు, ఎట్లుంది గేమ్ అసలు? ఇంకోటి ఏంది పృథ్వీ కూడా అట్లా మీది మీదికి పోవడం అవసరమా? ఇంకోటి ప్రేరణ
అసలు అదొకటి లఫుట్ గేమ్ అది, అసలు ఆ గేమే లఫుట్ గేమ్. అరే మనిషి, ఇంకోటి మనుషులకు శారీరకం, వీళ్ళందరూ జిమ్ముకు వెళ్ళి హై డ్రై ఫుడ్ తిని సీరియల్లో డామ్ డూమ్ డస్క్ అని కనపడ్డారు కదా.
ప్రోటీన్ పౌడర్ కూడా ఉంది.
మీరు వాళ్లకు ప్రోటీన్ అయ్యేది ఈ చిన్న పిల్లలు 3వ తరగతి 4వ తరగతి పోరాలు ఆడుకునే సాక్స్ ఆటల గేములు. దీని అమ్మ జీవితం కబడ్డీ నయం కదా, కొంచెం స్టఫ్ ఉన్నది ఇస్తారు కదా. కబడ్డీ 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 అది ఇంటర్నేషనల్ గేమ్ కదా, అది ఆడిపియొచ్చు కదా.
అది ఫిజికల్ అవుతారు కదా.
ఫిజికల్ గా కావాలి. ఈ సాక్స్ ఏంది, కాలేసి తొక్కు కాలేసి తీయి కాలేసి తొక్కు, ఇదేందన్న ఆట? కాలేసి అవతల సాక్స్ ఎందుకు తొక్కాలి, వాడెందుకు తీయొద్దనాలే? పాపం విష్ణుప్రియను అన్యాయంగా నూకేసిళ్ళు. నాకు వీళ్ళందరిలో కొద్ది గొప్ప విష్ణుప్రియ నయం అనిపిస్తుంది, కొంచెం జెన్యున్ గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే మరి మరి రోజు రోజు చూస్తుంటే అభిప్రాయాలు మారుతున్నాయి నాకు కూడా. మరి
నువ్వు మొన్నటి వరకు సోనియా అన్నావు, ఇప్పుడు విష్ణుప్రియ అంటున్నావు.
ఎందుకంటే పాపం విష్ణుప్రియకు నిన్న అన్యాయం జరిగినట్టు అనిపించింది.
ఏడనిపించింది?
ఎందుకంటే ఆమె నూకేసిల్లా లేకపోతే ఈమె పడ్డదా అనేది నాకు.
క్లియర్ గా కనబడుతుంది ఆమెను ఎవ్వరు నూకలే, ఆమెకు ఆమెను బ్యాలెన్స్ అవుట్ అయ్యి డక్క డోలో పడితే ఈ పుష్యుడు ఈ పుష్యుడు అని లేనిపోనివన్నీ అబద్ధాలు చేస్తారు.
కానీ అంటే ఇక పురుషుడు పురుషుడు కానీ మరి ఆ మాత్రమైన గేమ్ టక్కబర్గా ఇప్పుడు ఈ గేమ్ మొత్తంలో ఇంకొకటేను ఇక్కడ మీరు ఒకటి బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే, గేమ్ నువ్వు ఎంత నిజాయితీగా ఆడుతున్నావు అనేది పాయింట్ కాదు, మనం ఎంత ఇష్యూ చేసినాం అనేది పాయింట్.
అరే అన్ని సార్లు పో బయటికి పో అని చెప్పేసి అన్ని సార్లు చెప్పినా కూడా పోలే.
ఇప్పుడు చూడు, ఇందులో హైలైట్ అయ్యింది ఎవడు? పృథ్వీ ఒకటి హైలైట్ అయ్యిండు, వాదన పెట్టుకున్నాడు, నో you can't అన్నాడు.
ఈ మరి విష్ణుప్రియ కూడా వాదన పెట్టుకుంది,
విష్ణుప్రియ వాదన పెట్టాడు, వీళ్ళిద్దరు. తర్వాత నబీల్ వాదన పెట్టుకున్నాడు, అతను, వీళ్ళు ముగ్గురే హైలైట్ అయ్యింది.
హైలైట్. అవును
గెలిచినోడు ఎవడు హైలైట్ కాలేదు, కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం అంటే ఆ ఇష్యూ జరగటం వల్లనే నేను ఇంకో టైం లేదంటే పృథ్వీను నిఖిల్ ఇద్దరు కింద మీద పడి పిడిగుద్దులతో గుద్దుకుంటారు అనుకున్నా.
అవును వీళ్ళు
అంత పీక్ లెవెల్ పోయింది. నో, ఇది
ఆ గుంజుకునే దాంట్లో కూడా వాళ్ళంతా నేను పృథ్వీ గెలుస్తాడేమో అనుకున్నా కానీ నిఖిల్ బాగానే సాధించిండు.
గుంజుకునే దాంట్లో చాలా నిఖిల్ బాగానే సాధించింది. కానీ నేను ఏమనుకున్నా అంటే ఇద్దరు గిప్ప గిప్ప గుద్దుకుంటారేమో కింద మీద పడి, ఎందుకంటే ఒక ఇద్దరు మొగోళ్ళు గట్టిగా దగ్గరకు వచ్చిందంటే అక్కడ ఈ ప్రెస్టేజ్ కు సంబంధించినటువంటి విషయం, బలాబలాలకు
మరి అట్లా గుద్దుకునేలాగా ఉండదు కానీ.
కొట్టుకుంటే అయిపోయేది కదా, ఇంకా కొంచెం రేటింగ్ వచ్చేది. bigboss లో గుద్దులు గుద్దుకున్న నిఖిల్ పృథ్వీ ఇది చూస్తే షాక్ అవుతారు, అది లేపితే బాక్ అవుతారు, ఇట్లాంటివి అన్ని వస్తుండే కదా.
అవును, కానీ ఈ గేమ్ల కోసం ఇట్లాంటి పైసలు పెట్టడం అనేది ఎట్లా అనిపించింది? ఈ గేమ్ గెలిస్తే ఇంత
అంటే ఏం చెప్తున్నా, మనం నిన్న మాట్లాడుకున్నాం bigboss షో అనేది ఏంటంటే వీళ్ళని బిచ్చపోళ్ళ కంటే అధ్వానంగా చూస్తున్నారు. మీరు పైసల కోసం ఏమన్నా చేయండి రా, నా మోసేతి నీళ్లు రాగుండ్రి బిడ్డ. కుక్కలు కుక్కలు కో అంటే వెంకటేష్ గారు ఎప్పుడో చెప్పిండు, రామ్ గోపాల్ వర్మ గారు, కోటి దొర్లుకుంటూ వస్తుంది కొండ మీద కోతి రాజైనా ఇటుండే కదా. ఇప్పుడు ఏంటనంటే పైసలతోటి ఏంటనంటే మిమ్మల్ని గేమ్ ఆడిపిస్తా, నువ్వు యాక్టర్ వా డాన్సర్ వా
ఓకే. కానీ నేను ఈ విషయం నేను ఎప్పుడో చెప్పిన, ఒక్కొక్క టాస్క్ పెడతారు, దానికి ప్రైజ్ మనీ లాగా ఒక అమౌంట్ పెడతారు అని చెప్పేసి అన్న, గుర్తుందా?
చెప్పిన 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 మనం
నువ్వు అది చెప్పవు, నువ్వు అది చెప్పవు, నేను చెప్పింది అది సక్సెస్ అదే నువ్వు ఒక్క మాట చెప్పగానే ఆ నెక్స్ట్ ఎపిసోడ్ మొత్తం నీ డబ్బానే ఉంటది.
ఇప్పుడు వాళ్ళు అక్కడ గేమ్ ఒక్కటి గుర్తుపెట్టుకో, అక్కడ ఒకటి విను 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 విను, నేను ఒకటి
నేను చెప్పినా కదా వచ్చింది, నేను చెప్పినా కదా అయ్యింది.
మిత్రమా ఒకటి విను. వాళ్ళు అందులో గేమ్ ఆడుతున్నారు, నేను ఇక్కడ గేమ్ ఆడుతున్నా. నాది నేను నిరూపించుకున్నది, నేను ఏం చెప్పినా ప్రెడిక్షన్ వేణుస్వామిని మించిపోయేటువంటి తయారైతే BIGG BOSS తోటి.
చూద్దాం.
నేను ఆల్రెడీ చెప్తున్నా, బరాబర్ జరిగింది. ఇంకో బేబక్క గురించి నేను చెప్పిన, ఆమె పోయిన తర్వాత షోలు గీలు ఈవెంట్లు ఆమె బిల్డప్ మామూలు ఉండదు, ఒక్కొక్కటి గుట్టు రట్టు చేస్తుంది. మీరు BIGG BOSS ఆమెతో ఏమన్నా ఉంటే వ్యతిరేకం పెట్టుకోకన్నా ఆమె మెల్లమెల్లగా BIGG BOSS జరిగాయని డూబులు అవన్నీ స్టంట్లని మెల్లగా చెప్పుడు స్టార్ట్ చేసింది. నేను అదే చెప్తాను. ఇంకొకటి ఏంటంటే కొంచెం కంటెంట్ లో గుజ్జున్నోని, ఇగో ఇక్కడ 350 గ్రాముల మెదడు ఉంటదంటే, నేను ఒక దాంట్లో సార్ చెప్తుంటే ఈయన పెద్ద డాక్టరు, ఆ 350 గ్రాముల గుజ్జులో పనికొచ్చే గుజ్జు ఎంత ఉన్నదో చూసి అటువంటి మంచి మంచి కంటెంట్లు 3వ తరగతి 2వ తరగతి పొరాలు ఆడుకుని ఈ పిలిపిత్రి ఆటలు కాకుండా మొగోళ్ళ శక్తి సామర్థ్యాలను నిరూపించేటట్టుగా ఒక అద్భుతమైన ఆటలు ఆడితే చూడాలని ఉన్నది.
చూద్దాం.
సాక్స్ దొక్కుడు, సాక్స్ గుంజుకునుడు, నూకక ముందే నూకిల్లనుడు, వీళ్ళది ఆటలేమో కానీ ఆటల కంటే ఒర్రుడే ఎక్కువ ఉన్నది, Over action.
అవును. ఇంకోటి ఫైనల్ గా ఈ హైయెస్ట్ టీం అంటే ఇప్పుడు నిఖిల్ అట్లా ఫిజికల్ కావద్దు, అట్లా నూకొద్దు, అవి ఇవి అని చెప్పిండే. సీత కూడా ఏడవడం జరిగింది. అంటే
సీత ఏడుపు గురించి నువ్వు దయచేసి ఇంకొకసారి మాట్లాడకు. ఆమె నవ్వితే నువ్వు డిస్కషన్ చేయి, ఏడుస్తే డిస్కషన్ చేయి. ఆమె ఎంతసేపు కెమెరా స్పేస్ కోసమే నిరంతరం తప్పిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి నటీమణి. సందు దొరికితే ఎక్కుతుంది ఎవరి మీద కన్నా, లేకపోతే ఏడుస్తుంది.
అంతే.
ఇక వీడు మన Manikanta master same as usual, ఎవరు దొరికితే వాళ్ళని హగ్గు.
అయితే యష్మి అన్నది నిఖిల్తో అంటే ఏంటంటే, నువ్వు వచ్చి నాకు ఇవన్నీ టీచ్ చేయకు, నా గేమ్ ఫిజికల్ అయితే కానీ వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అనడం జరిగింది. ఎందుకంటే ఆమె దగ్గర ఎక్కువ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏంది క్లాన్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఫిజికల్ అవుతాము అనేలాగా ఉంది అన్నట్టు నాకు అనిపించింది. నువ్వేమంటావు?
నాకేమనిపిస్తుంది అంటే నాకేం అర్థం కాలే, వీళ్ళ ఒర్రుడే ఎక్కువ ఉన్నది. ఒక్కడు మాట్లాడితే ఇప్పుడు సంచాలకులు చెప్పేది వాళ్ళందరూ గేమరు వినాలి కదా ఆడేటోళ్ళు, వాడు చెప్పేది పక్కన పెడితే అందరూ కనుగొడుతున్నాయని ఇట్లా అన్నది ఇప్పుడు కొట్లే కదా.
నేనేడగొట్టి నేనే కొట్టలే.
ఓకే చూడు అట్లా, ఎందుకంటే BIGG BOSS చూస్తున్నాం కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటది.
నీకు అట్లా అనిపిస్తుంది లేనిపోని.
BIGG BOSS ఎప్పుడైతే రెగ్యులర్ గా వాచ్ చేస్తామో మనకు అవతలుడు మనం చూసినా తిట్టినట్టు, అవతలుడు మనం అన్నం తినమని అడిగినా కూడా పోరా బాడుకో అన్నట్టు ఏమనకు ఉంటది.
ఏమనకపోయి మామూలు చూసినా కూడా ఎందుకు అనుకొడుతున్నా అన్నట్టు.
అది నెగిటివ్ ఇంపాక్ట్. ఎందుకంటే లాస్ట్ టైం సీజన్ లో చూసుకుంటే ఎట్లా అయిపోయిందో ఇప్పుడు మరీ దిగజారిపోతున్నది. నేను ఓవరాల్ గా నేను గమనించింది ఏం తెలుసా, BIGG BOSS వీళ్ళందరినీ బిచ్చపోల లెక్క చూస్తున్నాడు.
అంతే.
బిచ్చపోలు అంటే వీళ్ళు పైసలు ఇస్తే ఏమైనా చేస్తారబ్బా, పైసలు ఇచ్చి చేపిస్తారు.
అదొక గేమ్.
రేపు దొంగతనాలు కూడా చేపించిండు, రేపు లూటులు చేపిస్తాడు కూడా అలా చేపిస్తాడు వీడు ఫిక్స్.
సరే చూద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ friends and family members share చేయండి. And don't forget to follow for more update.